Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చిందే మనం Abigail movie స్టోరీ అయితే తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే ఒక పాప ఎవరు లేని ఒక స్టేజ్ మీద ఎక్కి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మళ్ళా జనాలు వచ్చినాక వాళ్ళ ముందర పర్ఫామ్ చేసేదానికి. ఆ పాప పేరు Abigail. ఈ పిల్లపాటికి ఈ పిల్ల డ్యాన్స్ వేసుకుంటా ఉంటే కొంతమంది ఆ బిడ్డని కిడ్నాప్ చేద్దామని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటారు. మన పాప బాగా ఫుల్ డ్యాన్స్ వేసేసి ఫైనల్ గా ఫోన్ మాట్లాడుకుంటా ఇంటికి వచ్చేస్తుంది నిద్రపోదామని చెప్పి. కూర్చొని ఫోన్ మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళ నాయనతో ఏదో సౌండ్లు వస్తా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏమబ్బా సౌండ్లు అంటే వీళ్ళే ఈ పిల్లని కిడ్నాప్ చేద్దామని చెప్పి కొంతమంది బ్యాచ్ రెడీ అయినారు కదా, వాళ్ళే ఆడికొచ్చినారు. ఆ పిల్ల వాళ్ళని చూసేసి భయపడిపోయి కాపాడండో నన్ను కాపాడండో అని అరుస్తా ఉంటుంది. ఈ పిల్లకి నోరు మూసిపెట్టేసి మెడకాయ మీద ఒక ఇంజక్షన్ గుచ్చేసి ఆ పిల్లని అయితే ఆ ఇంట్లో నుంచి బయటకు ఎత్తుకొని చేస్తారు. తీరా మారా ఇంక ఏం ఇబ్బంది లేదబ్బా ఎత్తుకొని వెళ్ళిపోదాం అనే టయానికి ఆ ఇంట్లో అలారంలు అయితే మోగిపోతాయి. అంటే సెక్యూరిటీ అలారం ఉంటాయి కదా, అవి అయితే మోగిపోతాయి. అయ్యో దొరికినావురా స్వామి అని భయపడే టయానికి బయట నుంచి వాళ్ళ కారు అయితే వచ్చేస్తుంది. ఫైనల్గా ఆ కారులో ఎక్కేసి ఎవరు లేని ఒక ఇంట్లోకి అయితే వెళ్ళిపోతారు. ఆ కొంప చూసేదానికి దయ్యాలకి భూతాలకి నిలయం అనేట్టుంటుంది. ఆడ డోర్ ముందరే వాళ్ళ బాస్ నిలబడుకో అంటాడు. ఇంకా అందరూ బాగుండారా, బాగా పని చేస్తున్నారులే, ఇంకా పాండి లోపలికి పోదామని చెప్పి అందరినీ పలకరించుకొని లోపలికైతే పిలుచుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళందరికీ మీరు చేసిందే చాలా మంచి పని చేస్తున్నారులే, కష్టమైన పని ఇంత చేస్తున్నారు, కిడ్నాప్ చేస్తున్నారు, ఇంకా జస్ట్ మనం ఫోన్ చేసి డబ్బులు అడిగేది మాత్రమే బాకీ ఉంది అని చెప్తాడు. ఆ పిల్లని మిద్ది పైన ఒక రూమ్ లో పనుకొని పెట్టేసి హ్యాండ్ కప్స్ వేసింటారు చేతులకి. ఆ పిల్లకి ఏమన్నా కావాలంటే మన హీరోయిన్ మాత్రమే చూసుకుంటుంది, మిగిలిండే ఎవరిని ఆ పిల్ల చూడనవసరం లేదు, అలాగే వేరే వాళ్ళ గొంతులు ఎవరివి ఆ పిల్ల ఎన్నవసరం లేదు అని చెప్పి వాళ్ళకైతే చెప్పేస్తాడు. అంటే ఆ చిన్న పిల్లని కిడ్నాప్ చేస్తున్నారు కదా, ఆ పిల్ల వీళ్ళందరినీ చూసేసింది అనుకో, మళ్ళీ ఒకవేళ గుర్తుపట్టేస్తే ఎట్టా అని చెప్పి ఒకరైతే కన్ఫ్యూజ్ అయిందేమో అని చెప్పి అట్లా గుమ్ము నిండిపోతారు. అట్లా కాక అందరి వయసులు గుర్తుపట్టేసింది అనుకో, ఒకరు దొరికితే దొంగల మూట మొత్తం దొరుకుతుంది కదా, అందుకని చెప్పేసి అట్లా పెద్ద ప్లాన్ వేసింటారులే. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉండే ఫోన్లన్నీ కలెక్ట్ చేసుకునేస్తాడు. ఎందుకంటే మీ ఫోన్లు ఏమైనా ట్యాప్ చేసి మిమ్మల్ని కనిపెట్టేస్తే కష్టము అని చెప్పేసి. దాని తర్వాత బాయ్ ఎలకలు అని చెప్పేసి వెళ్ళిపోతారు. దాంట్లో ఒకడు ఆ ఎలకలు అంటాడు అడిగింది మనల్ని, ఏడమెట్లాడలే సరేలే గుమ్ము నుండి పోదామంటారు. ఎందుకు గుమ్ము నుండి పోయినారబ్బా అంటే లిటరల్ గా ఆ పిల్లని కిడ్నాప్ చేసి వాళ్ళు మూడు వందల యాభై కోట్ల దాకా డబ్బులు అడగదాం అనుకుంటారు. అప్పుడు ఆ డబ్బుల్ని వాళ్ళు ఏడుగురు సమానంగా పంచుకుంటారులే, అందువల్ల అంత డబ్బులు వచ్చినప్పుడు ఏదో మాట అంటే పర్లేదులే అని గుమ్ము నుండిపోతారు. వాళ్ళందరూ అక్కడ నిద్రపోయేదానికి బెడ్లు కూడా ఉంటాయి. మళ్ళీ దాని తర్వాత బార్ ఉంటుంది, మ్యూజిక్ పాటి మ్యూజిక్ వస్తూ ఉంటుంది, ఏదైనా వండుకొని తినేదానికి మంట కూడా ఉంటుంది. వాళ్ళు జస్ట్ ఆ పిల్ల తప్పించుకోకన్నా ఇరవై నాలుగు గంటలు చూస్తే చాలు వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారు. వాళ్ళ బాసు పోతా పోతా వాళ్ళందరికీ మారు పేర్లు అయితే పెట్టేసిపోయి ఉంటారు. అంటే ఒరిజినల్ నేమ్లు వాళ్ళ ఉండే అందరికీ ఒకరి నేములు ఒకరికి తెలియని అవసరం లేదు అని చెప్పి. ఆవిడ వాళ్ళందరూ ఒకరికొకరు సోదు మాటలు మాట్లాడుకుంటా ఉంటారు. మన హీరోయిన్ని నీకు వంద డాలర్లు ఇస్తామో మేము ఎవరో చెప్పు అనే మాట చెప్తే ఆ బిడ్డ కొంచెం తెలివైంది మాతో అని వాళ్ళు ఫీలింగ్. ఆ పిల్ల చెప్తానులే అని చెప్పి డబ్బులు తీసుకొని అద్దంలోని నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి ఇట్లా డబ్బుల కోసం ఇటుకు వచ్చినావంటుంది.
అలాగే ఆ తిక్కలు తిక్కల జుట్టు పిల్లని నువ్వు ఒక హ్యాకర్వి, నీ దగ్గర మస్తుగా డబ్బులు ఉంది, కాకపోతే టైంపాస్ కాక ఇట్టా నువ్వు కిడ్నాప్కి వచ్చినావంటుంది. ఆడుండే బండోన్ని నువ్వు ఒక ప్రొఫెషనల్ బాక్సర్వి, ఇంకా నీకు కూడా డబ్బులు అవసరమై వచ్చేస్తున్నావులే అంటుంది. ఇంకా నల్లోని నువ్వు రిటైర్ మిలిటరీ ఆఫీసర్వి, నువ్వు కూడా డబ్బులు అవసరమై వచ్చేస్తున్నావు అంటుంది. వీళ్ళందరికీ అది పక్కన పెడితే ఆడి ఇంకోడు ఉన్నాడు కదా, ఓడు మాత్రం అసలు ప్రొఫెషనలే కాదంట. ఓడు ఊరికే ఇట్లా దొంగతనాలు చేస్తున్నారు కదా, కిడ్నాప్లు అంతా, మనం కూడా జాయిన్ అవుదాంలే అని చెప్పి వచ్చినాడంట. అట్టా కొంచెంసేపు సోది మాటలు మాట్లాడుకున్న తర్వాత ఇంకా సార్లే ఒకసారి ఆ పిల్ల అట్టుందో చూద్దామని మన హీరోయిన్ అయితే అడిగి వెళ్ళిపోతుంది. ఆడికి పోయి చూస్తే ఆ పిల్ల భయపడతా ఉంటుంది. ఎందుకు భయపడతానావని హీరోయిన్ అడిగితే Abigail నాకు భయంగా ఉంది, మీరు ఏం చేస్తారు నన్ను, నన్ను ఏం చేయొద్దండి అని చెప్పి ఏడుస్తా ఉంటుంది. హీరోయిన్ మిమ్మల్ని ఏం చేయంలే, జస్ట్ మాకు డబ్బులు ఇచ్చేంతవరకు నిన్ను పెట్టుకొని దాని తర్వాత నిన్ను వదిలేస్తాము, మీ ఇంటికి వెళ్ళిపోద్దు అని చెప్తుంది. ఆ పిల్ల నన్ను మీరు కొట్టరు కదా అంటే లేదు కొట్టను అంటుంది. మళ్ళీ దాని తర్వాత నాకు చేతులు బాగా నొప్పి వస్తాయి, నాకు కొంచెం కట్లు ఇడిపిస్తారా అని Abigail అడిగితే హీరోయిన్ సరే అని హ్యాండ్ కప్స్ వెనకాలకు పెట్టింటారు కదా చేతిలో, అవి ముందరకు తీసేస్తుంది. అట్లే ఆ పిల్లకుండే కళ్ళకు కట్టిన గంతలు కూడా తీసేస్తుంది. ఎందుకంటే ఆ పిల్ల నాకు చీకటి అంటే భయము అని చెప్పి ఏడుస్తుంది అని చెప్పి. ఎందుకంటే ఈ పిల్ల మాస్క్ వేసుకోంది కదా, ఒకవేళ ఆ పిల్ల కళ్ళకు గంతలు తీసేసినా కూడా ఏం ఇబ్బంది లేదులే, నేను మాస్క్ వేసుకున్నాను, నన్ను చూసినా కూడా గుర్తుపట్టలేదు అని. ఆ పిల్ల మా నాన్న ఎవరో తెలుసా అని అడిగితే నాకు తెలదు అని హీరోయిన్ అంటుంది. Abigail నేను మా నాయన ఎవరో చెప్తానంటే అది అవసరం లేదు అని చెప్పి హీరోయిన్ కొంచెం అట్లా మాట్లాడుకున్న తర్వాత మళ్ళా వాళ్ళు తాగే ప్లేస్కి అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత వాడు పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు కదా, అద్దాలు వేసుకోండి వాడు, వాడు అడిగి పోతాడు. అడిగి డోర్ తీస్తానంటే ఆ పిల్ల కళ్ళ గంతలు లేవు కదా, వాడిని చూసేస్తుంది. వాడు చెయ్యి మూతికి అడ్డం పెట్టుకునేసి ఆ పిల్ల దగ్గరికి గన్ను చూపించి బెదిరిస్తాడు. నువ్వు నన్ను చూసినావా చూసినావా అంటే ఆవిడ నేను చూడలేదో చూడలేదో అని చెప్పి తలకాయ పక్కకి తిప్పుకుంటుంది. ఫైనల్ గా వాడు మా నాయన ఎవరో తెలుసా అని నువ్వు చెప్పినావంటే ఎవరు మీ నాయన అని Abigail ని అడిగితే ఆ పిల్ల మా నాయన క్రిస్టోఫర్ నోలాన్ అంటుంది. ఆ దెబ్బతో మనవానికి ఫీజులు ఎగిరిపోతాయి. వాటి నుంచి ఫాస్ట్ ఫాస్ట్ గా ఫాస్ట్ ఫాస్ట్ గా కిందకు వచ్చేస్తాడు. నేను ఏడున్నాను, నా డబ్బులు కూడా కావాలంటే మీరే ఎత్తుకోండి, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి వాడు తెచ్చుకుని గుడ్డలన్నీ ఎత్తుకునేసి బయటకు వచ్చేద్దాం అనుకుంటాడు. వాళ్ళకందరికీ ఏమైంది ఏమనేది అర్థం కాదు. ఎందుకు పోతున్నావురా, ఉండరా ఉండరా అంటే ఒరే నాయనా నేను బతకాలోనుండా, నేను చచ్చిపోవాలని లేదు, నాకు అవసరం లేదు, నా డబ్బులు కూడా మీరే ఎత్తుకోండి, నేను వెళ్ళిపోతాను, నాతో పాటు వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చేయండి అని చెప్తాడు. మన హీరోయిన్ ఏంది నువ్వు దీనికే భయపడుతున్నావు, ఒక్కొక్కరికి నలభై ఏడు కోట్లు వస్తుంది, దీనికి రిస్క్ తీసుకోకపోతే ఇంక నువ్వు దేనికి తీసుకుంటావు అని చెప్పి వాడిని కన్విన్స్ చేస్తుంది. వాడు ఫైనల్గా సరేలే ఆ పిల్ల వాళ్ళ నాయనకి ఫోన్ చేసి మనం డబ్బులు అడిగేద్దాము, ఆ తర్వాత ఆ డబ్బులు మనం పంచుకునేసి ఎవరు ఒకరి మొగాలు ఒకరు చూసుకోకన్నా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోదాము, జీవితంలో మళ్ళా ఇట్టా పని చేయకన్నా మామూలు మనుషులు మాత్రం మనం కూడా మారిపోదాము, మంచోళ్ళు మాత్రం అయిపోదాము అని చెప్తాడు. వాళ్ళందరూ దానికి సరే అని చెప్పి చెప్తారు. ఆ తర్వాత ఇంటి చుట్టుకారం అందరూ నిఘా వేయండి, అంటే ఇంటి లోపలికి ఎవరు రాకన్నా లోపల నుంచి బయట ఎవరు పోకన్నా ఏమన్నా సెక్యూరిటీ దావలు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసి అవి కూడా మూసేయండి, ఇంకా అందరూ పని ప్రారంభించండి అని చెప్తాడు. అందరూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉంటారు. మన హీరోయిన్ ఆ విడిపాటికి ఆ బిడ్డ ఎత్తుక్కుంటా వస్తుంది, ఏడన్నా దావలు ఉన్నాయేమో చూద్దామని చెప్పేసి. ఆడికొచ్చి చూస్తే ఒక డోరు డిష్కుమ్ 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 అని కొట్టుకుంటా ఉంటుంది. ఈ పిల్ల ఆ డోర్ను చూసేసి ఏంది ఇది, ఓహో బయట నుంచి వెలుతురు వస్తుంది, సర్లే కొంచెమే వస్తాను కొంచెం చాలా రాని అని చెప్పి ఆ డోర్ ఫుల్గా ఓపెన్ చేసి మళ్ళీ ఎతుక్కుంటా ఉంటుంది. మన టాటూల పాప సరేలే నాకు ఇప్పుడు పెద్ద పని ఏం లేదని చెప్పి జమ్మని టీవీ చూసుకుంటా ఉన్నప్పుడు వాడు అత్తినాయలు ఉన్నాడు కదా గుండు నాయలు, వాడు ఆడికి వచ్చేసి బే అని మాస్క్ వేసుకొని బెదిరిచ్చేస్తాడు. ఆ పిల్ల ఓ అని అరిచేస్తుంది. మళ్ళా ఆ పక్కన ఉండే దిండి తీసుకుని నా బట్ట బిడ్డ ఎంత పని చేస్తావురా మూసుకొని పోరా అని చెప్పేసి అరిచేసి ఓనైతే బయట తరిమేస్తుంది. ఎందుకంటే ముందే భయపడి చస్తా ఉంటే వాడు ఇంకా దయ్యం మాత్రం భయపిస్తే కోపం వస్తుంది కదా అందుకని చెప్పి ఈడు అత్తినాయలు బయటకు వచ్చేసి ఆడ బాక్స్ ఉన్నాడు కదా ఓని మూతి మీద స్కెచ్ ఎత్తుకొని బొమ్మలు గీసేసి మళ్ళీ వంట రూమ్లోకి పోతాడు, ఏమన్నా తినేదానికి ఉన్నాయేమో అని చూద్దామని చెప్పేసి. ఆడ అట్లా చూస్తా ఉన్నప్పుడు ఎవరో వాడిని కాలు పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతారు మెట్ల మీదగా. వాడు కాపాడండి అయ్యో అని చెప్పి అరుస్తా ఉంటే వాళ్ళందరికీ వినపడుస్తుంది ఏందో తేడా జరిగే మాతో. మన టాటూ పిల్ల భయపడతా భయపడతా వచ్చి చూస్తే ఆడ వంట రూమ్లో వాడు కూర్చో ఉంటాడు. అప్పుడు ఉన్నట్టు చూసి భయపడి చేస్తుంది. ఆ తర్వాత కోపం వచ్చేస్తుంది, నా బట్ట బిడ్డ ఏంద్ర నువ్వు చేసిందే పని అని చెప్పి వచ్చి వచ్చి కుర్తిని తందంటుంది. ఆ దెబ్బతో ఓన్ తలకాయ ఆ పిల్ల చేతిలో పడిపోతుంది. ఓయమ్మా అని గట్టిగా చేసి కక్కుంటా ఉంటుంది సింకుగాడివి. అంతలోకి వాడు బాక్సర్ వస్తాడు. ఓని మూతి చూసి ఆవిడ మళ్ళా అని గట్టిగా అరుస్తుంది. ఆ దెబ్బతో ఆడికి అందరూ వచ్చేస్తారు. ఆడు ఓని చూసి ఈ పని నువ్వే చేస్తున్నావా అని ఆ టాటూ బిడ్డని అడిగితే, ఏమిరా నా మూతి చూస్తే నేను అంత పని చేసేదాన్ని మాత్రం కనపడస్తానా అని చెప్పేసి వాళ్ళకైతే చెప్తుంది. దాని తర్వాత వాళ్ళు సరే ఇక్కడ ఏదో జరుగుతా ఉంది, ఏదో తేడాగా ఉంది, నాకు తెలిసినంత వరకు ఈడ ఒక వ్యాంపైర్ అనే రాక్షసు అన్న ఒకటి ఉందాదేమో, అదే ఇట చేస్తుందేమో, మనం వెళ్ళిపోదాం ఇటు నుంచి అంటారు. దాంట్లో కొంతమంది నేను రానంటే నేను రానంటారు. మళ్ళీ ఫైనల్గా మనం మిలిటరీ ఆఫీసరు సరే మీరు రాకపోతే సావండి నేను వెళ్ళిపోతా అని చెప్పి బయటకు వెళ్ళిపోదామని చెప్పి డోర్ కాడికి వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఆడు చూస్తే ఇంకో ఐరన్ గేట్ ఉంటుంది. ఓ అమ్మ ఇది యాటి నుంచి వచ్చిందిరా స్వామి అని చెప్పి తెద్దాం అనుకుంటే రాదు. మన బాక్సర్ గోడు నేను గుద్దుతాను ఉండరా అని చెప్పి ఏ బిష అని గుద్దితే ఆ డోర్ ఓపెన్ కాదు, చేయి నొప్పి వస్తుంది వానికి. ఆ డోరే కాకన్నా సుట్కారుండే అన్ని డోర్లు కిటికీలు అన్నిటికీ ఐరన్ ఫెన్సింగ్ అనేది వేసేసింటారు. ఆ తర్వాత వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే ఇది ఒక ట్రాపు, మనం వీటికి వచ్చి ఎరకపోయినా ఎలక పిల్లలు మాత్రం అని చెప్పేసి. ఇంతటికి ఆ పిల్ల ఏం చేస్తుందబ్బా చూద్దామని చెప్పి అడిగి పోతుంది మన హీరోయిన్. ఆ పిల్ల గుమ్మును కూర్చో ఉంటుంది. హీరోయిన్ వీడికి ఎవరన్నా వచ్చినారా అని అడిగితే Abigail వీటికి ఎవరు రాలేదని చెప్తుంది. దాని తర్వాత మన మిలిటరీ వాడు ఆడికొచ్చేసి నా గన్ను ఎవరు దుబ్బేస్తున్నారు అని చెప్తాడు. ఎవరు దుబ్బినారులే వీళ్ళే ఏడన్నా పడేసింటారు, సరేలే ఉండరా మళ్ళీ చూద్దామని చెప్తే, ఏ నువ్వు ఆ పిల్లని నమ్మకూడదు, ఎక్కువ నమ్మతా ఉన్నట్టుండవు, గమ్మునుండు అని చెప్పి హీరోయిన్కి చెప్తాడు. Abigail నమ్మద్దు అని చెప్పి. సరేలే నువ్వు ఎక్కువ ఓవర్ చేయొద్దు అని చెప్పి ఈ పిల్ల ఎట తిరుక్కో అని చూస్తా ఉంటుంది. అంతలోకి వెనకాల ఏందో సౌండ్ వచ్చినట్టు అనిపిస్తుంది. వెనకాల మన మిలిటరీ వాడు స్టాచ్యూ మాత్రం నిలబడుకో అంటాడు. కొంచెం అట్టా ఇట్ట ఒకట ఏందబ్బా ఏమైంది దీనికి, పిలిస్తే పలకడం లేదని చెప్పి ముందరకు పోయి చూస్తే ఓని గొంతుకాయ కాడ సగమంతా నీటికి ఎవరో కొరికి పెట్టేసింటారు.
వాడు ఆ పిల్ల మీద పడిపోతాడు. ఆ బిడ్డ వాడిని పక్క దూరేసి భయపడిపోయి కిందకు వచ్చేస్తుంది. గన్ని ఎత్తుకొని మన టాటూ పాపకి గన్ని పెట్టి బెదిరిస్తుంది. ఈ పని నువ్వే చేస్తున్నావా అంటే నేను చేయలేదంటుంది. సరేలే ఫ్రాంక్ ఎక్కడా ఫ్రాంక్ ఎక్కడా అని అరుస్తుంది. ఫ్రాంక్ అంటే మన పోలీసు వాడు, అద్దాలు పెట్టుకున్నాడు కదా వాడు. వాడు అప్పుడే ఫ్రెష్గా టాయిలెట్ బేసి ఆడికి వచ్చింటాడు. ఆ పిల్ల వాడిని గన్ను పెట్టి నువ్వే ఇది చేస్తున్నావా అని చెప్పి బెదిరిస్తుంది. అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అంటే ఆ పిల్ల నువ్వే ఇది చేస్తున్నావు, నువ్వే ఆ వ్యాంపైర్వి, అంటే నువ్వే ఒక రాక్షసివి, నువ్వే కదా ఈ పని చేస్తున్నావు, మమ్మల్ని చంపేదానికే కదా ఇటు పిలుచుకొని వచ్చినావు అంటుంది. వాడు నేను చేయలేదు మే తల్లి అని చెప్పి వాడు కూడా గన్ను పెట్టి బెదిరిస్తాడు కొంచెంసేపులో. మళ్ళా ఈడ మనకేమో జరుగుతుంది, మనం అసలు ఆ పిల్లని ఎందుకు తెచ్చినాము, ఆ పిల్లని చంపేస్తే పోతుంది, డబ్బులు అవసరం లేదు, ఏం అవసరం లేదు, నువ్వు చంపేరా అని చెప్పి బాక్సర్ అని చెప్తాడు. వాడు దాని తర్వాత ఆ పిల్లని చంపేద్దామని చెప్పి ఆ పిల్ల రూమ్కి వచ్చేస్తాడు. హీరోయిన్ నేను నిన్ను కాపాడుతాను అని అబిగేల్కి మాట ఇచ్చింది కదా ఆ చిన్నపిల్లకే, అందుకని ఆ పిల్లని చంపకనా చూసుకోవాలని చెప్పి ఈ పిల్ల కూడా అడిగి ఓని గన్ని పెట్టి బెదిరిస్తుంది. అంతలోకే మన పోలీసు వాడు కూడా వచ్చి ఆ పిల్లకి గన్ని పెట్టి బెదిరిస్తాడు. వాళ్ళు ఒకరినొకరు బెదిరించుకుంటా ఉన్నప్పుడు ఆ చిన్నపిల్ల నువ్వు నన్ను కాపాడు, నువ్వు నన్ను కాపాడు అని చెప్పి హీరోయిన్ అంటా ఉంటుంది. ఆ పిల్ల నా వల్ల ఏంటే కాడికి నేను చేస్తాను అని చెప్తుంది. ఈ Abigail చూసినంత వరకు చూసి అబ్బే ఇవంతా అయ్యే పనులు అనిపించడం లేదని చెప్పేసి పిల్ల చేతులకి వేసిన హ్యాండ్ కప్స్ తీసేసి డ్యాన్స్ చేస్తుంది. వేసుకునేది డ్యాన్స్ గుమ్మున వేసుకోకన్నా ఆడ బాక్సర్ మీద దూకి ఆ అని కొరికేద్దాం అనుకుంటుంది. ఆ బిడ్డ పనులు చాలా షార్ప్గా వచ్చేస్తాయి రాక్షసుకు వచ్చినట్టు. అంతలోకే మన ప్రాంక్ గోడు గన్నెత్తుకొని డిష్కుమ్ అని ఆ బిడ్డ తలకాయ బట్టి కాల్చేస్తాడు. రక్తం ఓపినంత పడిపోతుంది గోడ మీద. ఫైనల్ గా ఆ పిల్ల చచ్చిపోయిందిలే అనుకునే టయానికి ఆ బిడ్డ లేచి అబ్బా నువ్వు గన్నుతో కాలిస్తే నేను చచ్చిపోతానా అని చెప్పి అది కొంచెం రక్తం పక్కకు తుడుచుకునేసి మళ్ళా తరుముకుంటుంది వాళ్ళని. వాళ్ళు వెంట వెంటనే ఆ రూమ్ డోర్ వేసి కిందకి వచ్చేస్తారు. అందరూ డిస్కషన్ పెట్టుకుంటారు, ఏంద్రా ఇది రాక్షసి మాత్రం ఉంది, దీన్ని ఎట్రా చంపేదని చెప్పి. మళ్ళీ ఫైనల్ గా వాళ్ళు సినిమాలు చూసిండే నాలెడ్జ్ అయితే కొంచెం గుర్తొచ్చేసి వెల్లుల్లిపాయలు చెక్కలు అన్నీ ఎత్తుకునేసి వాటిని వేటాడదామని పోతారు ఆ రూమ్కి. ఆడివి చూస్తే ఆ పిల్ల ఉండదు. వేరే ఒక రూమ్ లో బాగా మంచి మ్యూజిక్ వస్తా ఉంటుంది. ఏందబ్బా ఈ రూమ్ లో యాటి నుంచి వస్తాందని చెప్పి ఆడివి చూస్తే Abigail స్టార్టింగ్ లో ఒక తలకాయ దిగేసింది కదా అతినా వెళ్తే ఓ ఎత్తుకొని బాడీ డ్యాన్స్ చేస్తా ఉంటుంది. వీళ్ళు చూసేసి ఏమే తల్లే నీకు డ్యాన్స్ చేసేదానికి మనుషులే దొరకలేదా, ఈ మాత్రం డ్యాన్స్ చేస్తావా అని చెప్పి భయపడిపోతా ఉంటారు. వాళ్ళు ఎత్తుకొని చిన్న ఐదేళ్ళు చూసి బెదిరిద్దాం అనుకుంటాడు. ఆ బాక్సర్ కూడా సిలువ ఎత్తుకొని చింటాడు. ఆ పిల్ల ఆ సిలువ ఎత్తుకొని కచకచ కచ కచ అని ఓని గుండెకాయల మీద అంటే ఎదరమ్మ మీద అంతా పొడిచేస్తుంది. ఆ టాటూ బెడ్ ని గొబ్బట్టు ఏటిచ్చేగినికి ఆ బిడ్డ మూలకు పోయి ముడుచుకునేస్తుంది. ఆ వెల్లుల్లిపై ఎత్తుకొని వచ్చిన దానివల్ల ఏం లాభం లేదు. మనం పోలీసు వాడు కట్టెత్తుకొని వచ్చినాడు కదా, దాన్ని ఎత్తుకొని ఓని కాలు బట్టి గుచ్చేస్తుంది. అందరూ మమ్మల్ని వదిలే తెల్లో అని చెప్పేసి అక్కడి నుంచి మళ్ళా హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఆడ మన హీరోయిన్ వెయిట్ చేస్తా ఉంటుంది వాళ్ళ కోసం, రాన్రా నేను చెప్పిన మాట వినకన్నా మీరు పోతారా అనే లెక్కలో. సరేలే మీ బాధ ఏదో మీరు పడే వచ్చినారు కదా, ఇంక నేను చెప్పిందన్నా వినండి అని చెప్పి ఒక ఇంజక్షన్ ఎత్తుకొని చూపిస్తుంది. స్టార్టింగ్ లో ఆ బిడ్డకి ఇంజక్షన్ చేసుకుని ఎత్తుకొని వచ్చినారు కదా, ఆ ఇంజక్షన్ ని అది వేస్తే ఆ బిడ్డ ఉలుకు పలుకు లేకుండా పడిపోయిన మత్తుతో ఇదే మనం గుచ్చేసి ఆ పిల్లకి మనమైతే తప్పించుకొని వెళ్ళిపోవాలా అని చెప్పేసి వాళ్ళు సరేలే నువ్వు చెప్పినట్టు చేద్దామని చెప్పి ఆ పిల్ల యాడుందో ఎతకదాం అందరం తానుగా పోదామంటారు. మన హీరోయిన్ అందరూ తాను పోతే ఎట్టా, ఆ పిల్ల యా రూమ్ లో పడిందో ఏమో, ఒకరు ఒక పక్కకు పోతే ఆ పిల్లని చూస్తానిట్టే మీరు పోయి ఆ బిడ్డను పోటు చేసి ఇంకోటి ఇంకోటి చేయకన్నా అందరికి ఇంటిమేషన్ ఏంటి, అందరూ ఆడికొచ్చేస్తారు అని చెప్పి అందరూ చెవులు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఆ పిల్లని అయితే ఎతికేదానికి పోతారు. మన టాటూ బిడ్డ పోయి పోయి ఒక డబ్బా అయితే ఎతుకుతుంది. ఆ డబ్బాలో ఏమీ ఉండదు. ఫైనల్ గా ఇంకా మళ్ళా రిటర్న్ పోదాం అనుకుంటా అన్నప్పుడు ఒక రూమ్ లో నుంచి అయితే లోపలికి పడిపోతుంది. ఆడ చూస్తే కొన్ని వందల కొద్ది శవాలు ఉంటాయి. కుళ్ళిపి అబ్బా స్వామి పాపం బిడ్డ ఏడు చేస్తుంది, భయపడి అరిసేస్తుంది. ఏమైందంటే మళ్ళందరికీ విషయం చెప్తుంది ఫోన్లోనే. సరేలే నువ్వు బయట రా అంటే ఆ పిల్ల ఆడుందా అని అడిగితే లేదంటుంది. అంతలోకే మన బాక్సర్ గోని అయితే తరుక్కుంటా వస్తుంది ఆ అబిగేలో. వాడిని పట్టుకునేద్దామనే టయానికి మన పోలీసు వాడైతే డోర్ తీస్తాడు. వాడు దబక్కని కింద పడిపోతాడు. మళ్ళీ దాని తర్వాత ఆ పిల్ల వాళ్ళందరినీ డిషుమ్ డిషుమ్ అని కొట్టేస్తా ఉంటుంది. ఆ గ్యాప్ లో మన టాటూ పిల్లనైతే కచక్కని చేయి కొరికేస్తుంది. ఈ గ్యాప్ లో మన హీరోయిన్ పడతా లేస్తా ఆడికొచ్చేసి Abigail కి ఇంజెక్షన్ అయితే పొడిసేస్తుంది. ఫైనల్ గా ఆ పిల్లని తీసుకొని ఒక పంజరంలో పెట్టేస్తారు. ఆ పిల్ల కొంచెంసేపు తర్వాత మెలకు వస్తుంది. ఇంతటికి ఎవరు నువ్వు, ఎందుకు మమ్మల్ని ఇట్లా చేస్తున్నావంటే మళ్ళా చెప్తుంది ఆ పిల్ల, ఏమిలే ఆ పిల్ల ఒక టైం పాస్ కోసం ఇట్లా జనాలందరినీ పిలుచుకొని వచ్చి చంపేస్తాందంట. అట్లని ఎవరిని బడితే వాళ్ళని చంపదంట. వాళ్ళ నాయనకి శత్రువులు మాతో ఉండే వాళ్ళని అందరినీ పిలుచుకొని వచ్చేసి ఇట్లా గేమ్ మాతో ఆడేసి చంపించేస్తా ఉందంట. సరే ఏ నువ్వు మామూలుగా చంపేస్తే పోతుంది కదా, ఇది తీసుకొని వచ్చి చంపేది ఎందుకు అంటే, ఏం చేయమంటారు, నాకు కూడా ఏదో టైం పాస్ కావాలి కదా, నా ఆహారంతో ఆటాడుకునేది నాకు అట్ట సరదా, అందుకే మిమ్మల్ని ఇటుకు తీసుకొని వచ్చినా అని చెప్తుంది. వాళ్ళు ఈ మెంటల్ దాన్ని ఇప్పుడే చంపేద్దాం అనుకుంటారు. కాకపోతే ఆ పిల్ల మీ వల్ల కాదురా నాయనా అదే అని చెప్తుంది. సరేలే నేను మీ అందరికీ ఒక ఆఫర్ ఇస్తాను, అదేంటంటే నన్ను ఇప్పుడు కానీ వదిలేస్తారు అనుకో, మీరు ఇద్దరిని వదిలేస్తాను అంటుంది. అంతలోకే మన బాక్సర్ కూడా అవునా నిజమా నువ్వు చెప్పేదంటే, ఆ పిల్ల నా ఆఫర్ ఎక్స్పైర్ అయిపోయింది, ఈసారి ఒకరిని మాత్రమే వదులుతాను, అది కూడా నన్ను బయటకు ఎవరు వదులుతారో వాళ్ళని మాత్రమే వదులుతానంటుంది. వాడు అయితే నేను నిన్ను వదిలేస్తాను అని చెప్పి ఆడికి పోతాడు. మన హీరోయిన్ ఆ పిల్లను వదిలితే ఆ పిల్ల అందరినీ చంపేస్తుందని చెప్తే వాడు ఎండో నువ్వు గమ్మున ఉండలేదంటే నేను నిన్ను కలుస్తాను అని చెప్పి హీరోయిన్ అంటుంది. మన బాక్సర్ బిడ్డ డోర్ తీద్దామనే టయానికి ఆ బిడ్డ డిష్కుమ్మని కాలుస్తుంది. ఏమే పిచ్చిదానా నువ్వు నన్ను ఎందుకు మే కాల్చినావంటే నేను ముందుగానే చెప్పినాను, నిన్ను ఎవరు తెమ్మన్నాడు అని చెప్పి వానికైతే వార్నింగ్ ఇస్తుంది. దాని తర్వాత సరేలే నేను నీకు ట్రీట్మెంట్ చేస్తాను, ఈ పిల్లని ఏడే చూసుకుంటా ఉండండి, నేను వీనికి ట్రీట్మెంట్ చేసి ఇక్కడి నుంచి బయటకు పోయే మార్గం ఏదన్నా ఉంటే కనిపెడతాను అని చెప్తుంది. మన పోలీస్ గోన్ని నువ్వు ఏడ చూసుకుంటా ఉండు అని చెప్పేసి వాటి నుంచి వెళ్ళిపోతారు. దాని తర్వాత మన Abigail నువ్వు నన్ను వదిలేరా అని చెప్పి కొంచెంసేపులో వానికి బాగా మాయ మాటలన్నీ చెప్పేసి మ్యానిపులేట్ చేస్తుంది. వాడు ఇంకా ఆ బిడ్డను వదిలేద్దాము అని అడిగిపోతాడు. కాకపోతే ఈ మాయ మాటలన్నీ ఇంకెవరికైనా చెప్పుకో, నాకు చెప్పేది అని చెప్పి ఆ బిడ్డను ఎక్కిరిస్తాడు. ఆ పిల్ల అబచ్చా నిజమా అని చెప్పి ఒక తట్టు తట్టే కిందకి ఆ డోర్ మొత్తం ఇరిపి వాడు దబక్కని వెనక్కి పడిపోతాడు. దాన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఆ పిల్ల ఊరికే టైంపాస్ కా పంజరంలో ఉన్నిందంతే, వాళ్ళతో కొంచెం మాట్లాడదాము వాళ్ళు ఏదో సాధించేస్తున్నారు అనుకోని అనేసి. మళ్ళీ ఆ పిల్ల ఓని ముందుకు వచ్చేసి ఇంక ఓని కొరికేద్దామనే టయానికి మన హీరోయిన్ పక్కనుండే ఒక చెక్క పగలగొట్టేస్తుంది.
వాటి నుంచి ఎండ వచ్చి ఓని మీద పడుతుంది. ఆ పిల్ల చెయ్యి ఆడుంటుంది, పటక్కన కాలిపి పగిలిపోతుంది ఆ పిల్ల చెయ్యి మాత్రం. ఆ పిల్ల మూలకి ఆ అని అరుచుకుంటా ఉంటుంది. దాని అర్థం ఏంటంటే ఎండ పడితే ఆ వ్యాంపైర్ రాక్షసులన్నీ చచ్చిపోతాయి, పూర్తిగా నాశనం అయిపోతాయి అని. హీరో హీరోయిన్ ఇద్దరు అటు నుంచి బయటకు వచ్చేస్తారు. ఆడ ఎంట్రన్స్ గేట్ లో స్టార్టింగ్ లో పెద్ద కిటికీ తీసింది కదా ఆ పిల్ల, దాంట్లో నుంచి ఎండ పడుతుంది. అందరూ ఆ ఎండలోకి వచ్చి కూర్చునేస్తారు. ఎందుకంటే ఆ ఎండలోకి ఆ దయ్యం రాలేదు కాబట్టి రాచేసి ఆడికి వస్తే చచ్చిపోతుంది అని చెప్పేసి. సరేలే ఇంకా ఎంతసేపు లేడు ఉంటాం, పొరపాటున రాత్రి దానికి ఏడే కూర్చోన్నాం అనుకో, మళ్ళీ రాత్రిలో వచ్చి చంపేస్తుంది కదా ఎండ ఉండదు కాబట్టి. అందుకని ఈ ఎండ వెళ్ళిపోయే లోపల అంటే పొద్దుపోయే లోపల మనం ఇటు నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి ఏదైనా దావ ఉందేమో ఎతకదామని చెప్పి పోతారు. ఈసారి సింగల్ సింగల్ గా పోకన్నా ఇద్దరు ఇద్దరు పోతారు. మన టాటూ పిల్ల బాక్సర్ కూడా ఇద్దరు పోతారు. ఆడ మాట్లాడుకుంటా ఉన్నప్పుడు మన Abigail వేరే రూమ్ లో పాట పెట్టేసి డ్యాన్స్ చేస్తా ఉంటుంది. పాట పెట్టేసి డ్యాన్స్ చేసుకునేది వేసుకోకన్నా ఈ పిల్లని కొరికేసింది కదా చెయ్యి, ఆ బిడ్డనైతే ఆవహించేస్తుంది. ఆ పిల్ల రాక్షసి మొత్తం మారిపి ఆ బాక్సర్ గోని కచా కచా అని కొరికేసి చంపేస్తుంది. అట్టే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అంతలోకి వీళ్ళు ఆడికొచ్చే సెకండ్కి నాటకం స్టార్ట్ చేస్తుంది. అయ్యో చచ్చిపోయినావరా, ఎంత పని చేసింది దయ్యము అని చెప్పేసి. కాకపోతే లైట్గా ఆ బిడ్డ మీదకి ఎండ పడతా ఉంటుంది. అప్పుడు ఆ బిడ్డ ఒంటి మీద నుంచి పొగ వస్తూ ఉంటుంది. అది వీళ్ళు చూసేస్తారు. ఆహా నువ్వు డ్రామాలు బాగానే ఆడినావు లేగిని ఉంటామా బాయ్ బాయ్ అని చెప్పేసి వాటి నుంచి జంప్ అయిపోతారు. ఆ టాటూ బిడ్డ అబ్బచ్చా మీరు పోతే నేను రానా అని చెప్పేసి వాళ్ళు తరుముకుంటా వచ్చేస్తుంది. వాళ్ళు ఎండలోకి వచ్చి నిలబడిపోతారు. ఆ టాటూ బిడ్డ అబ్బచ్చా ఎంతసేపు ఎండలో ఉంటారు, మీ కాళ్ళు దొరుకుతాయి, కాళ్ళు కొరికేస్తాను ఫస్ట్ అని చెప్పి పరిగెత్తా వద్దాం అనుకునే టయానికి మన హీరోయిన్ పక్కన ఒక మినమినా మెరిసే ఒక బోకు ఉంటుంది. అది ఎత్తుకొని అద్దం మాత్రం పెట్టి ఆ పిల్ల మీదకి ఎండ పంపిస్తుంది. అది ఆ పిల్ల గుండెల మీద పడుతుంది కాబట్టి ఒకసారిగా బాంబు కదా బ్లాస్ట్ అయినట్టు డమాలని పేలిపి ఆ టాటూ పిల్ల చచ్చిపోతుంది పూర్తిగా. ఫైనల్ గా మన హీరోయిన్ ప్రాంక్ గోడు అంటే పోలీసోడు ఇద్దరు మిగులుతారు. సరేలే మనం ఏడున్నామని చచ్చిపోతాం రాత్రికి కూడా, మనమన్నా తప్పించుకొని పోదామని చెప్పేసి వాళ్ళు మిగిలిన దావులు ఎత్తుకుంటా వస్తారు. ఆడికి వచ్చి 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 చూస్తే ఆడ కొన్ని టీవీలు పెట్టేసి సీసీ కెమెరాలంతా వీళ్ళని గమనిస్తూ ఉంటారు. ఆ టైంలో వీళ్ళు ఆడికొచ్చి చూసే కిందకి ఆడ ఒకడు ఉంటాడు. ఎవరబ్బాయి అంటే వాళ్ళని స్టార్టింగ్లో వాళ్ళ బాస్ వచ్చినాడు కదా పని అప్పగించేదానికి, ఓడే ఓడు. లిటరల్గా ఓడు కూడా ఒక రాచేసే. మన ఫ్రాంక్ గోడు ఎందుకురా ఇట్లా చేస్తున్నావంటే, ఏం చేసేది, అది నా ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తాననింది, అందుకని దానికి హెల్ప్ చేస్తానని చెప్పినాను, దానికోసమే నిన్ను కూడా పిలుచుకొని వచ్చినాను, నువ్వు కూడా దాంట్లో చేరిపోయినావు అనుకో మా మాతో, మళ్ళీ మనం అనుకునేటివన్నీ చేయొచ్చు అని చెప్పి ఓనికి బాగా మ్యానిపులేట్ చేస్తాడు. దాని తర్వాత హీరోయిన్ అన్నా కాపాడదామని చెప్పి ఓడు ఒప్పుకుంటాడు. ఓని మెడకాయని స్మూత్గా కొంచెం కొరికేసి దాని తర్వాత ఓని చైన్ కొంచెం కొరుక్కొని మన పోలీస్ గోని నోట్లో అయితే పోస్తాడు రక్తాన్ని. ఓడు తాగిన తర్వాత ఓడు కూడా కన్నులు తిరిగి కింద పడిపోతాడు, నోట్లో నుంచి రక్తం అంతా వచ్చేసి. ఆ గ్యాప్లో మన హీరోయిన్కి మెలకొచ్చి లేచి చూస్తే ఆ బాస్ గోడు ఉన్నాడు కదా, ఓడైతే ఈ పిల్లని చంపేద్దామని వస్తా ఉంటాడు. అంతలోకే మన పోలీస్ గోడు కచక్కని ఓని దగ్గర ఉండే కట్టెత్తుకొని ఓని పొడిచేస్తాడు.
డమాలని పేలిపియ్యి వాళ్ళ బాస్ అయితే చచ్చిపోతాడు. ఆ ఫ్రాంక్ గోడు హీరోయిన్ కళ్ళు చూస్తే ఆ బిడ్డ భయపడతా భయపడతా కట్టెత్తుకుని బెదిరిస్తూ ఉంటుంది. నా దగ్గరికి రావద్దురే, నా దగ్గర కట్టుంది, నన్ను ఏం చేయొద్దు అని వాడు మర్యాదకి ఇటు నుంచి వెళ్ళిపో అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఈ గ్యాప్లో Abigail అడుకొచ్చేసి ఓహో నిన్ను కూడా వాడు మార్చేస్తున్నాడా అంట. అది వాడు అవునే మార్చేస్తున్నాడు, నీకోసం ఇటు మారినా రాయే పొట్టిబడం కైదానా అని చెప్పి ఆ బిడ్డని కొట్టేసి చంపేద్దాం అనుకుంటాడు. వాళ్ళు కొట్టుకునేటప్పుడు అప్పుడే లాక్లు వేసేసినారు కదా మొత్తం ఐరన్ గేట్లంతా డోర్లకి విండోస్కి అన్నిటికీ, అవి అయితే ఓపెన్ అయిపోతాయి. మన హీరోయిన్ ఆ బిడ్డ సెల్లెత్తుకొని జంప్ అయిపోదాం అనుకుంటా ఉంటుంది. బయటకు వచ్చేసి వాళ్ళ కొడుకు అయితే ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఎందుకంటే ఆ పిల్ల వాళ్ళ కొడుకుతో మాట్లాడి చాలా ఏం లేంటుంది కాబట్టి. ఈ గ్యాప్లో మన ఫ్రాంక్ గోడు ఆ Abigail గొంతుకే పట్టుకొని రక్తం మొత్తం తాగేసి కిందన పడేసి హీరోయిన్ అయితే వస్తాడు పట్టుకొని కొట్టేదానికి. డిషుమ్ డిషుమ్ మనం కొడతా ఉన్నప్పుడు పైనుంచి అయితే కిందకు దొబ్బేస్తాడు. అంతలోకి Abigail హీరోయిన్ అయితే పట్టుకుని వేస్తుంది కిందన పడి చచ్చిపోని కన్నా. ఇంతటికి ఆ పిల్ల ఎందుకు కాపాడిందబ్బా, ఫస్ట్లో చంపేయాలి అనుకునింది కదా అంటే లిటరల్గా ఆ పిల్ల ఒకటే వాడిని చంపలేదంట, అందుకని కొంచెం హెల్ప్ చేస్తావా, హెల్ప్ చేస్తున్నావంటే నేను నిన్ను వదిలేస్తాను అని చెప్పి కాపాడింటుంది. ఆ తర్వాత ఫైనల్ గా వాళ్ళందరూ బాగా డిషుమ్ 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 అని కొట్టుకునేసి ఫైనల్ గా ఒక కట్టెత్తుకునేసి వాని గుండెల్లో పొడిచేస్తాడు. ఆ దెబ్బతో మన ప్రాంకోడు డమాలని బాంబు వెళ్ళింటి పేరిపి చచ్చిపోతాడు. మళ్ళా Abigail చెప్పిన మాట ప్రకారమే సర్లే ఇంక నువ్వు ఇంటికి బయలుదేరు, నేను నిన్నేం చేయనని చెప్తుంది. హీరోయిన్ సరేలే బతికిపోయినా అని చెప్పి బయటకు వద్దామనే టయానికి వాళ్ళ నాయన వస్తాడు. Abigail వాళ్ళ నాయన, యాడికి మేము పోతాండావు, నేను నిన్ను చంపేయాలని ఎలకలో. Abigail నాయనా ఆ బిడ్డ నన్ను కాపాడింది, నువ్వు వదిలేయి అని చెప్తుంది. వాడు ఎండో. దాని తర్వాత కొంచెంసేపు వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ అవుతుంది. ఫైనల్గా సరేలే వదిలేస్తానని చెప్తాడు. సరే నువ్వు వీటి నుంచి భిన్న వెళ్ళిపో, మేము ఆహారం తినే టైంలో నువ్వు ఏడున్నావంటే బాగుండదు అని చెప్తాడు. ఆ బిడ్డ వదిలింది సాలరా స్వామి అని చెప్పి పరిగెత్తుకుంటా బయట వచ్చేసి దేక్కుంటా అక్కడ పార్క్ చేసిన కారు ఎత్తుకునేసి లాలీపాప్ ఒకటి సపరించుకునేసి వాటి నుంచి జంప్ అయిపోతుంది. సో ఇంతే ఫ్రెండ్స్ Abigail movie స్టోరీ. నేను చెప్పిన స్టోరీ మీకు గనక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.